అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల వాయిదా వేస్తూనే వస్తున్నారు. ఇక ఇప్పుడు రైతులందరికీ కూడా ఊహించని విధంగా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక ఈ రెండు శుభవార్తల్లో భాగంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ సంవత్సరానికి 3 విడతల డబ్బులను 6,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రస్తుతానికి 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ 19వ విడత నిధులలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ప్రతి రైతుకు కూడా 2,000 రూపాయలు జమ అవుతున్నాయి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి 14,000 రూపాయలకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. అంతేకాకుండా మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి ఏ తేదీ నుంచి ఈ పథకాలను అమలు చేయబోతున్నారు, మొత్తానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఏ విధంగా మేలు చేయబోతున్నారు, ఎన్నో పథకాలను ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి పథకాలే కాకుండా ఎన్నికల మేనిఫెస్టో లేనటువంటి పథకాలను కూడా అమలు చేయబోతున్నారు. మరి ఏ పథకాలను అమలు చేస్తారు, ఏ రైతులకు అమలు చేస్తారనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో, రైతన్నలకు సంబంధించి మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఈ వీడియోలో. తప్పకుండా ఆపకుండా ఎక్కడా కూడా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద మనకు ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్ గుర్తు. ఈ గుర్తు పైన మీరు నొక్కాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఉన్నటువంటి గుర్తు పైన నొక్కండి. మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. తప్పకుండా గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన కూడా నొక్కండి. నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మీరు ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తారు. అక్కడ మీ ఫోన్లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా ఏపి ప్రభుత్వం అయితే ముందుకెళ్తోంది. ఇక రైతన్నలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ముందుకెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలే కాకుండా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వనటువంటి పథకాలను కూడా అమలు చేయడానికి ఏపి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక మన ప్రభుత్వం ఏర్పడి కేవలం 9 నెలలు మాత్రమే అయింది. మరి ఈ 9 నెలల్లో అద్భుతాలు చేయాలంటే ఎవరి వల్ల కాదు. ఇక ఇప్పటికే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు కూడా పథకాలను అమలు చేయలేకపోయామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పలుసార్లు మనకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా రైతన్నలకు సంబంధించి ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయలేకపోతున్నారు. మరి ఇప్పుడు ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ప్రకారం కేంద్ర ప్రభుత్వం కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకం ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఈ pm కిసాన్ యోజన పథకం ద్వారా ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి 3 విడతల డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి 17వ విడత, 18వ విడత, 19వ విడత ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ 3 విడతల డబ్బులను కూడా విడుదల చేశారు. మరి ఈ 3 విడతల డబ్బులు జమ కానటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి, అంటే rythu bharosa కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కలిసి ఎందుకు జమ కాలేదో తెలుసుకుని మీకు ఈకేవైసీ ప్రాబ్లం ఉందా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉందా, లేకపోతే బ్యాంక్ అకౌంట్లో ఏమైనా తప్పుగా నమోదు చేశారా అనే విషయాలన్నీ కూడా మీరు కనుక్కుని ఈ యొక్క డబ్బులు వచ్చేటట్టయితే మీరు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పటికే పిఎం కిసాన్కి సంబంధించి ఈ సంవత్సరానికి సంబంధించి 3 విడతల డబ్బులు కూడా పూర్తయిపోయింది. కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఈ pm కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా pm కిసాన్ పట్ల చాలా అప్రమత్తంగా ఉండండి. రాబోయే రోజుల్లో pm కిసాన్ సాయాన్ని కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలకు కూడా పెంచుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తే అన్నదాత సుఖీభవ ద్వారా కేంద్ర ప్రభుత్వం 10,000, దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 24,000 రూపాయల వరకు కూడా ప్రభుత్వం నుంచి పెట్టుబడి సాయం కింద అందిస్తుంది. రైతులకు ఎంత ఇచ్చినా తక్కువే మనకి, ఎందుకంటే పంటలు పండించి నష్టాల్లోకి వెళ్ళిపోతున్నారు రైతన్నలు. మరి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు గొప్ప విజన్తో ముందుకు దూసుకెళ్తూ ఉన్నారన్నమాట. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇవ్వాల్సినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మొన్న బడ్జెట్లో మన cm Chandra Babu Naidu గారు దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 లక్షల మంది రైతులకు 6,300 కోట్ల రూపాయలను కేటాయించారు. మరి 6,300 కోట్ల రూపాయల విడుదల చేయడానికి కూడా ఏపి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి దీనికి సంబంధించి ఈ నెల 7వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంటుందని, మరి ఈ నెల 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు ఈ యొక్క ఏదైతే ఈ డబ్బులు కేటాయించారో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, మరి అన్నదాత సుఖీభవాను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారనమాట. మరి 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ఏపి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీంట్లో భాగంగా రైతులకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు 7వ తారీఖు పైన. మీరంతా కనుక 7వ తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు మనకు ఏప్రిల్ లేదా మే నెలల్లో అయితే ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను వేస్తామని ఏపి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీనిపైన నిర్ణయం మారొచ్చు, మళ్ళీ కూడా మనకు వేరే విధంగా కూడా రైతులకు మేలు చేయొచ్చు అన్నమాట ఏపి ప్రభుత్వం. మరి మీరు సిద్ధంగా ఉండండి, రైతులంతా కూడా కొత్తగా ఉన్నటువంటి రైతులు అప్లై చేసుకోవచ్చు. ఇక గతం నుంచి కూడా rythu bharosa పొందుతున్న వారైతే మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు అప్లై చేసుకోకపోయినా కూడా పర్వాలేదు. ఇక rythu bharosa డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. rythu bharosa ఆల్రెడీ పడుతున్న వారికి అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. కొత్తగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వారు అప్లై చేసుకోవచ్చు. ఇక pm కిసాన్ కూడా అప్లై చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకునేటప్పుడే pm కిసాన్ కూడా అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి దృష్టిలో పెట్టుకోండి. ఇక మొట్టమొదటి శుభవార్తగా అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అంటే 3 విడతల్లో ఇస్తామని cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారు. ఇక తొలి విడతలో కొంచెం, రెండో విడతలో కొంచెం, ఇక మూడో విడతలో కొంచెం, ఈ విధంగా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. ఈ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది ఏపి రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ నెలలో. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక పథకం ద్వారా cm Chandrababu Naidu గారు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ అంటే పంటలు నష్టపోతే పంట నష్టపరిహారం కింద యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉంటారో గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారాన్ని కూడా అందించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇక వ్యవసాయ రంగానికి సంబంధించి కూడా ఈ బడ్జెట్లో మనకు కొన్ని కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. ఇక బడ్జెట్లో అనేక పథకాలకు సంబంధించి డబ్బులు కేటాయించారు కాబట్టి ఈ యొక్క డబ్బుల విడుదలకు 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్లో అయితే కీలక ఆమోదం అయితే తెలపబోతోంది ఏపి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండాలి ఈ పథకాలకు అప్లై చేసుకోవడానికని ఈ పథకాల ద్వారా డబ్బులు పొందడానికి కానీ మీకు చాలా అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఎన్నో వీడియోల్లో చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఈకేవైసీ మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవా కేంద్రాల్లో మీరు వేలిముద్ర అనేది వేయించి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి డబ్బులు అయితే వస్తాయి. ఇక దీంతోపాటు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. 10 సంవత్సరాలు కనుక దాటుంటే మీరు ఆధార్ కార్డు తీసుకుని ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది అప్డేట్ అనేది చేయించుకోండి. ఇక దీనితో పాటుగా రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక యూనిక్ ఐడి గుర్తింపు కార్డును అయితే తీసుకురావడం జరిగింది. ముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ యూనిక్ ఐడి గుర్తింపు కార్డుతో మీకు అనేక ప్రయోజనాలు పొందుతారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. ఇప్పటికే మన ఏపీలో 1,00,000 2 లక్షలకు పైగా రైతులు రిజిస్ట్రేషన్స్ అనేది చేసుకుంటూ ఉన్నారు rythu bharosa కేంద్రాల ద్వారా. నేను ముందే చెప్పాను ఈ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలని. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యూనిక్ గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి రైతన్నలకు వచ్చేటువంటి పథకాలన్నీ కూడా ఈ కార్డు ఉన్నవారికే ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకోసం అనేక పథకాలను తీసుకొచ్చి మీ మేలు కోరే విధంగా cm Chandra Babu నాయుడు గారు ఈ పథకాల ద్వారా మీకు సాయం అయితే అందించబోతున్నారు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసి ప్రతి అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.